పిల్లలు ముల్లంగి తినమంటే మారం చేస్తారు కదా, ఒక్కసారి ఇలా రైస్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా ముల్లంగిని ఇలా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా ఒక క్లాత్లో వేసేసి ఈ ముల్లంగిలో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ముల్లంగి వాటర్తో ఉంటే కొంచెం స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకొని ఈ వాటర్ మీరు రైస్ బాయిల్ అయ్యేటప్పుడు రైస్లో వేసుకోవచ్చు. లేదు అంటే మీరు హెయిర్కి అప్లై చేసినా కూడా ఈ రైస్ వాటర్ మంచిది. ఈ వాటర్ అనేది ఇలా అంతా స్ట్రెయిన్ చేసుకుంటే మంచిగా మనకు ఇలా ముల్లంగి అయితే పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొన్ని ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి ఇవైతే వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం మినప్పప్పు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది, క్రంచీగా తగులుతుంటూ చాలా బాగుంటుంది. దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇదన్నీ కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. దీంతో పాటు కొంచెం కరివేపాకు, ముల్లంగి స్మెల్ రాకుండా చేస్తుంది కాబట్టి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై అయిపోయాక దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ముల్లంగిని గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ని తీసేసి ఆ ముల్లంగి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా దీన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రైయింగ్ చేయడమే చాలా ఇంపార్టెంట్. ఇలా మంచిగా పొడి పొడిలాడుతూ మంచిగా ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకు స్మెల్ అనేది ఉండదు. ఇప్పుడు ఇందులో ఉడకపెట్టిన బాస్మతి రైస్ అయితే వేస్తున్నాను. ఇలా పొడి పొడిలాగా ఉండాలి రైస్. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే అంతే, సింపుల్గా మన రైస్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అసలు మీకు ముల్లంగి ఫ్లేవర్ అనేది కూడా తెలియదు. ఒక 5 మినిట్స్ ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ విడిచిపెట్టేసేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లల లంచ్ బాక్స్లోకే కాదు, మీ హస్బెండ్ ఆఫీస్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫాలో అవ్వండి. అలానే ఇలాంటి రెసిపీస్ ఏమేమి కావాలో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అవి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you for watching.